రాహుల్ అయితే, ఏంటమ్మమ్మ అసలు ఏమనుకుంటున్నారు మా మమ్మీ గురించి, ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు, మీరన్న మాటకి మా మమ్మీ ఎంత ఏడ్చిందో నాకు తెలుసు అని రాహుల్ అంటూ ఉంటే అప్పుడే ఇక స్వప్న అయితే, అవునా మీ అమ్మకి ఏడిపించడమే అనుకున్నాను, ఏడవడం కూడా వచ్చా అని స్వప్న అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాహుల్ అయితే, నువ్వు మాట్లాడావంటే బాగోదు స్వప్న అని రాహుల్ స్వప్నని తిడుతూ ఉంటాడు. పాపం మీ అమ్మ అంత బాధపడేదైతే ఈ ఇంటి గురించి ఎప్పుడో ఆలోచించేది అని స్వప్న చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మీ అమ్మ అలాగా జాలిగా ముఖం పెట్టుకున్నంత మాత్రాన ఇక్కడ ఎవ్వరూ కూడా జాలి పడతారని అస్సలు అనుకోవద్దు అని అనగానే అప్పుడే ఇక రుద్రాణి అయితే కోపంగా మళ్ళీ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే కృష్ణమూర్తి కనకం ఇద్దరు అప్పు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కనకం అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇంట్లో కళ్యాణ్ గురించి అప్పు గురించి ఏమనుకుంటున్నారే అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజైతే కావ్య దగ్గర ఫోన్ లాక్కుంటాడు. ఫోన్ లాక్కొని, ఆంటీ మీరైనా మీ అమ్మాయికి చెప్పండి, మా కళ్యాణ్కి నచ్చజెప్పి ఇంటికి తీసుకురమ్మని చెప్పండి. కళ్యాణ్ దీని మాట తప్ప ఎవరి మాట వినడు, ఇది నా మాట కూడా వినడం లేదు, చాలా పంతంతో ఉంది అని అంటూ ఉంటాడు. రాజైతే అప్పుడే ఇక మళ్ళీ ఫోన్ ఇచ్చేస్తాడు కావ్యకి. ఏంటమ్మా నువ్వు చెప్తే కళ్యాణ్ వింటాడంట కదా, అప్పు కళ్యాణ్ ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎక్కడున్నారో, ఎంత కష్టపడుతున్నారో. అప్పు కంటే అలవాటే, కానీ కళ్యాణ్ బాబుకి అలవాటు లేదు కదా. జరిగిందేదో జరిగిపోయింది, ఆ దేవుడు వాళ్ళిద్దరికి ఇలా రాసి పెట్టున్నాడని అనుకుందాం. వెళ్ళి ఎక్కడైనా సరే ఎక్కడున్నా వాళ్ళిద్దరినీ తీసుకురమ్మా అని అంటూ ఉంటే, చూడమ్మా ఇప్పటికే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని నేను చాలా బాధపడుతున్నాను, భయపడుతున్నాను, చెయ్యని తప్పుకి ఎన్నో మాటలు కూడా పడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరిని నేనే ఇంటికి తీసుకొస్తే పగడ్బందీగా ప్లాన్ చేసి ఆస్తి కోసం ఇలా డ్రామా ఆడానని మళ్ళీ నా మీద నిందలు వేస్తారు, నేను చెయ్యలేనమ్మా ఆ పని అని అంటూ ఉంటుంది. కావ్య అయితే, అది కాదే అప్పు కోసమైనా నువ్వు ఈ పని చెయ్యాలి అని కనకం అడుగుతుంటే, వద్దమ్మా ఇప్పుడు వరకు పడిన కష్టాలు చాలు, నేను ఇంకా మాటలు పడలేను, అయినా వాళ్ళిద్దరూ బాగానే ఉంటారులే, అప్పు నాకులాగా తింగర్దేం కాదు, తెలివైంది, తన భర్తని ఎలా చూసుకోవాలో దానికి తెలుసు అని కావ్య అంటూ ఉంటుంది. తరువాత ఇక కళ్యాణ్ అయితే ఉదయమే నిద్రలేస్తాడు. నిద్రలేచిన తర్వాత అప్పుడే ఇక టవల్ ఇచ్చి స్నానం చేసిరా అని అంటూ ఉంటుంది కళ్యాణ్ని అప్పు అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అప్పు వంక అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా ప్రేమగా చూసి తర్వాత తను ఇక స్నానానికి వెళ్తాడు. స్నానానికి కళ్యాణ్ వెళ్ళి వచ్చేసరికి అప్పు అయితే ఇక తను ఒక డెలివరీ బాయ్ లాగా రెడీ అయిపోతుంది. శారీ ఇప్పేసి తను మామూలు డ్రెస్ వేసుకుంటుంది. అప్పు ఏంటిదంతా అని అంటూ ఉంటే, మనం తిండికి డబ్బులు సంపాదించుకోవాలి కదా, మనం మనం పోషించుకోవాలి కదా, అందుకనే నేను ఈ రోజు నుంచి మళ్ళీ డెలివరీ బాయ్గా వెళ్దామనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది అప్పు అయితే. లేదప్పు, ఇప్పటి వరకు నువ్వు కష్టపడింది చాలు, ఇక నువ్వు కష్టపడ్డానికి వీల్లేదు, నేను వచ్చేసాను కదా, నేనే ఏదో ఒక పని చేసి నిన్ను పోషిస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. వద్దు కవి, ఎందుకంటే నువ్వు నా కోసం అన్ని అంతస్తులు రాజభోగాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసావు. చిన్నప్పటి నుంచి కష్టం చెమట అనేది ఎరగవు నువ్వు, అలాంటి నువ్వు ఈరోజు నా కోసం ఇలా చేయడానికి నేను ఒప్పుకోను అని చెప్తూ ఉంటే, లేదప్పు నువ్వు నా ప్రాణం, అలాంటప్పుడు నిన్ను నేను పని చేయించలేను అని చెప్పి అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే రాజు క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తాడు కళ్యాణ్ దగ్గరికి. అన్నయ్య అంటూ కళ్యాణ్ రాజుని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక్కడ మీరు ఎన్ని బాధలు పడుతున్నారో ఎన్ని కష్టాలు పడుతున్నారో అని చూద్దామని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను. కానీ మీ ఇద్దరూ ఎంత అన్యోన్యంగా ప్రేమగా ఉన్నారో ఇప్పుడు తెలుస్తుంది. ఆ రోజు నేనే మీ నీ చేత అప్పు మెడలో తాళి కట్టించాను. నేను కట్టించిన తర్వాత నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్నావు. నా వల్ల ఇదంతా జరిగింది. నా తమ్ముణ్ణి నేనే ఇలాగ పేదరికంలోకి నెట్టేశానని చాలా బాధగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ బాధంతా తొలగిపోయింది కళ్యాణ్ అని అంటూ ఉంటాడు రాజైతే. మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతలో ఇక అలా అనుకునేలోపు అక్కడికి వచ్చేస్తుంది కావ్య అయితే. అప్పు అంటూ లోపలికి వస్తుంది. ఇక లోపలికి వచ్చేసరికి కావ్యని చూసి రాజైతే తలుపు వెనకాల దాక్కుని ఉంటాడు. చెప్పొద్దని చెప్తాడు. అప్పుడే ఇక కావ్య అయితే అప్పు ఎలా ఉన్నావే అని అడుగుతూ ఉంటే, వదినా ఎప్పుడొచ్చారు, రెండోదినా కూర్చోండి అని కళ్యాణ్ అంటూ ఉంటే, నేనేమీ నీతో మాట్లాడడానికి రాలేదు, నేను నీతో మాట్లాడను కూడా అని కావ్య అంటూ ఉంటుంది. ఎందుకు వదినా అంటే ఇక ఎప్పుడు కూడా నాతో మాట్లాడరా, చా మీరు మాట్లాడకపోతే నేను ఉండలేను వదినా అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. మరి నువ్వు నాకు ఈ ప్రేమని చెప్పకుండా దాచిపెట్టావు కదా, ఏమనుకోవాలి? చూడవే అప్పు, కళ్యాణ్ రాజులాగా బతికాడు, కష్టమంటే తెలియదు. కాబట్టి కళ్యాణ్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. కళ్యాణ్ని నువ్వే జాగ్రత్తగా చూసుకొని తనని నువ్వే ఆనందంగా ఉంచాలి. ఇప్పటి వరకు కూడా తను ఏ జీవితంలో కూడా ఆనందం పొందలేదు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజైతే తలుపు చాటున ఉండి అబ్బో భలే చెప్పావు కదా అని అంటూ బయటికి వస్తాడు. నా ముందేమో వాళ్ళిద్దరూ ఎక్కడైనా బ్రతకనివ్వండి, నాకు అనవసరం అని చెప్పావు, ఇప్పుడు వచ్చేమో ఇలా అంటున్నావు అని అంటూ ఉంటే, ఒక బిడ్డ తన బిడ్డ కష్టపడుతూ ఉంటే తల్లి బాధపడకుండా ఎలా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది కావ్య. కళ్యాణ్ నా మాట విను, నువ్వు ఇంటికి వచ్చేసాయి అని చెప్తూ ఉంటుంది.
కావ్య అయితే వద్దుదిన, నీకు అప్పుడు జరిగిన అవమానం మళ్ళీ జరగకూడదు అప్పుకి, అప్పుడు అన్నయ్య కూడా నీకు సపోర్టు ఇవ్వలేదు అని అంటూ ఉంటే, మరి అంతా అర్థం చేసుకున్నావు, ఇప్పుడు అప్పుకి నువ్వు సపోర్టుగా ఉన్నావు, ఇంకా నీకెందుకు భయం, నీ సపోర్టు ఉంటే చాలు, భార్య ఎంత విజయాన్నైనా సాధిస్తుంది, పద వెళ్దాం ఇంటికి అని అప్పు కళ్యాణ్ని ఇద్దరినీ కూడా కావ్యరాజు ఇంటికైతే తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ధాన్యలక్ష్మి, ఆగండి, అసలు ఎవరు మీరు, ఎందుకు మా ఇంట్లోకి వస్తున్నారు అని ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, ఎవరే నీకు అత్తయ్య అని అప్పుని తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే సీతారామయ్య అయితే ధాన్యలక్ష్మి, వాడు నా మనవడు, వాడు ఇంట్లోకి రావడానికి నేను అనుమతిస్తున్నాను అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఎవరు మట్టుకి వాళ్ళు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు, నాకంటూ ఇష్టం ఉండదా అని అంటూ ఉంటే అప్పుడే రుద్రాణి వచ్చి, చూడు ధాన్యలక్ష్మి, నీకు ఇంట్లో మాట్లాడే హక్కు లేదో, ఎందుకు మాట్లాడుతున్నావో, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు అని అంటూ ఉంటే, అసలు నేను తలుచుకుంటే ఏదైనా చేస్తాను అని ధాన్యలక్ష్మి అంటుంది. తలుచుకోవే అని ప్రసాద్ అంటాడు. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే, నా కొడుకుని పెళ్లి చేసుకొని ఈ ఆస్తి మొత్తం కూడా లాక్కోవాలని చూసిన ఈ అప్పు బాగుపడదు, నాశనమైపోతుంది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. కొడుకు కోడలు పెళ్లి చేసుకొని ఇంటికి వస్తే కోడల్ని నాశనమైపోవాలని తిట్టుకునే అత్తగారిని నిన్నే చూస్తున్నానే, నిన్నే చూస్తున్నాను అని ప్రసాద్ చెప్తూ ఉంటాడు. అప్పుడే చూడు కావ్య, నా కొడుకుని నన్ను వేరు చేశావో, ఈ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేశావో, అంతకంత అనుభవిస్తావో అని కావ్యని కూడా తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.